Hello friends, welcome to my channel cooking life. ఈరోజు నేను మీకు కాలీఫ్లవరు అలాగే పచ్చి బఠానీతోటే నేను మంచి కర్రీ చేసి చూపించబోతున్నాను. ఇది రైస్ చపాతీలోకి చాలా బాగుంటుంది. మరి లేట్ లేకుండా రెసిపీలోకి వెళ్ళిపోదాము. నేను ఇక్కడ ఒక గిన్నెలోకి వాటర్ తీసుకున్నాను. ఈ వాటర్ని స్టవ్ మీద పెట్టేసుకొని బాయిల్ చేసుకోవాలి. బాయిల్ చేసుకున్న తర్వాత నేను ఇక్కడ ఒక 300 గ్రామ్స్ కాలీఫ్లవర్ని కొంచెం పెద్ద పెద్ద ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్నాను. ఇందులో ఈ వాటర్లోకి ఒక టీ స్పూన్ సాల్ట్ యాడ్ చేసేసుకొని ఒక 5 మినిట్స్ పాటు మనము ఈ వేడి నీళ్ళల్లోనే బాయిల్ చేసుకోవాలి. ఇలా బాయిల్ చేసుకుంటే కాలీఫ్లవర్లో ఉండే పురుగులు ఏమన్నా ఉంటే పోతాయి. వీటిల్ని ఇలా బాయిల్ అయిన తర్వాత తీసి పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు స్టవ్ మీద ఒక కడాయి పెట్టేసుకొని అందులోకి ఒక 3 టేబుల్ స్పూన్ల ఆయిల్ యాడ్ చేసుకోవాలి. ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత ఇందులోకి ఒక 2 ఇలాచి, అలాగే ఒక చిన్న పట్ట, అలాగే ఒక 3 లవంగాలు, ఒక బిర్యానీ ఆకు యాడ్ చేసుకోవాలి. ఇవి కొంచెం వేగుతుండగానే ఒక మీడియం సైజు ఆనియన్ని సన్నగా ముక్కలుగా కట్ చేసుకొని యాడ్ చేసేసుకోవాలి. వీటిల్ని కూడా లైట్గా ఫ్రై చేసేసుకోవాలి. మనకి ట్రాన్స్పరెంట్ అయ్యేంత వరకు కుక్ చేసుకుంటే సరిపోతుంది. ఇలా ఒక 2 నిమిషాలు వేగిన తర్వాత ఒక half tea spoon ginger garlic పేస్ట్ను కూడా యాడ్ చేసేసుకొని పచ్చివాసన పోయేంత వరకు ఒక 2 నిమిషాల పాటు లో ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకోవాలి. మాడిపోకుండా వేయించుకున్న తర్వాత ఇందులోకి నేను ఇక్కడ ఒక హాఫ్ కప్పు పచ్చి బఠానీని యాడ్ చేస్తున్నాను. డ్రైవి అయితే మీరు ఒక 4 అవర్స్ నానబెట్టుకొని యాడ్ చేసుకోవచ్చు. ఈ బఠానీలు కూడా ఒక నిమిషం పాటు ఇలాగే నూనెలోనే వేయించుకోవాలి. ఇలా వేయించుకున్న తర్వాత ఇందులోకి ఒక టొమాటోని అలాగే ఒక పచ్చిమిర్చిని ముక్కలుగా కట్ చేసుకొని యాడ్ చేసేసుకోవాలి. ఈ టొమాటో కూడా ఆయిల్ ఒక నిమిషం పాటు వేయించేసుకోవాలి. ఇలా వేయించుకున్న తర్వాత మూత పెట్టేసి టొమాటో మంచిగా మగ్గేంత వరకు ఒక 2 నిమిషాల పాటు వేయించుకోవాలి. అందులోపల 2 టేబుల్ స్పూన్ల పెరుగులోకి ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు, ఒక టీ స్పూన్ ధనియాల పొడి, ఒక హాఫ్ టీ స్పూన్ జీలకర్ర పొడి, అలాగే ఒక 2.5 టేబుల్ స్పూన్ కారము యాడ్ చేసుకోవాలి. అలాగే ఒక టేబుల్ స్పూన్ కసూరి మెతి యాడ్ చేసేసుకొని ఈ పెరుగులోకి అన్నీ మిక్స్ చేసేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు మనకి ఒకసారి చూద్దాము, టమాటో కూడా మంచిగా మగ్గిపోయింది. మనకి పల్లీలు అలాగే మనకి పచ్చి బఠానీ కూడా ఒక 50% వేగిపోయి ఉంటాయి. ఇలా వేగిన తర్వాత ఇందులోకి మనము ఉడకబెట్టుకున్న కాలీఫ్లవర్ని యాడ్ చేసుకోవాలి. అలాగే రుచికి సరిపడా సాల్ట్ కూడా యాడ్ చేసేసుకొని నూనెలో మంచిగా వేగేంత వరకు ఒక 2 నిమిషాల పాటు ఇలాగే ఆయిల్లో వేయించుకోవాలి కాలీఫ్లవర్ని. ఇలా వేయించుకున్న తర్వాత ఇందులోకి మనం ముందుగా మిక్స్ చేసి పెట్టుకున్నాం కదా పెరుగులోకి ఉప్పు కారం అన్నిటినీ, ఆ మిక్స్చర్ మొత్తాన్ని యాడ్ చేసేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. అంతా కూరకంతా అయ్యేలాగా ఇలా కలుపుకున్న తర్వాత మూత పెట్టేసుకొని ఒక 3 నిమిషాల పాటు ఈ మసాలాలంతా కాలీఫ్లవర్కి పట్టేలాగా మగ్గనివ్వాలి. ఇలా 3 నిమిషాల తర్వాత కాలీఫ్లవర్లోకి మొత్తం అంతా పట్టాక ఇందులోకి ఒక హాఫ్ కప్పు వాటర్ని యాడ్ చేసేసుకోవాలి. వాటర్ని యాడ్ చేసుకొని మొత్తం అంతా కలిసేలాగా బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత మూత పెట్టేసుకొని ఒక 5 నుంచి 7 నిమిషాల పాటు లో ఫ్లేమ్లో పెట్టుకొని మధ్య మధ్యలో కలుపుకుంటూ కాలీఫ్లవర్ మనకి మంచిగా ఉడికిపోయేంత వరకు కుక్ చేసుకోవడమే. చూడండి, మనకి కర్రీ కన్సిస్టెన్సీ కూడా మంచిగా దగ్గర పడిపోయింది. కాలీఫ్లవర్ కూడా మనకి మంచిగా ఉడికిపోయి ఉంటుంది. ఆయిల్ కూడా కర్రీలో నుంచి మంచిగా సపరేట్ అయిపోయి కర్రీ దగ్గరకి పడిపోయింది. కావాలంటే ఇంకొంచెం డ్రైగా కూడా చేసుకోవచ్చు, లేదా ఇలాగే కావాలంటే ఇలా కూడా ఉంచుకోవచ్చు. ఇలా ఉంటే రైస్లో కూడా కలుపుకోవడానికి చాలా బాగుంటుంది. ఫైనల్గా పైనుంచి కొంచెం కొత్తిమీర సన్నగా తరిగింది యాడ్ చేసేసుకొని ఒకసారి మిక్స్ చేసేసుకొని ఒక నిమిషం ఇలాగే ఉంచేసేసి స్టవ్ ఆఫ్ చేసేసుకోవడమే. చాలా టేస్టీగా ఉంటుంది. నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి తప్పకుండా షేర్ చేయండి.